వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ అనంతబాబు ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం ఎల్లవరం నుండి రంపచోడవరం వరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జీవో రద్దు చేయాలని భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్సీ అనంతబాబు మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దక్కుతుందన్నారు. లక్షలాది కోట్లు అమరావతికి ఎలా ఖర్చు చేస్తున్నారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం నూట నలభై హామీలు ఇచ్చారని, నెరవేర్చిన దాఖలాలు ఎక్కడా లేవని ఎద్దేవా చేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆపే వరకు వైసీపీ తరపున పోరాటం చేస్తామని హెచ్చరించారు.
చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఈ రోజు కానివ్వండి, మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా పేదవాళ్ళు అనే వాళ్ళకి సంక్షేమ పథకం అందుబాటులో ఉండకూడదు, వాళ్ళకి నాణ్యమైనటువంటి విద్య అందుబాటులో ఉండకూడదు అనే విధంగానే గతంలో కానీ ఇప్పుడు కానీ చేస్తా ఉన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే చూసుకుంటే అదే విధానం కొనసాగింది. ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగు నుంచి మన ఈ సంవత్సరాల కాలంలో చూసుకున్నా కూడా మళ్ళీ అదే విధానం కొనసాగింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిల్లలందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ అనేది, అలాగే ప్రజలందరికీ కూడా ఉచిత ఆరోగ్య సేవలు అనేవి కూడా అందుబాటులోకి తీసుకుని వస్తే, ఇదే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్య సేవలన్నీ కూడా రద్దు చేసి వాటిలన్నిటి కూడా కనీసం one not one not four vehicle కూడా అందుబాటులో, వన్ నాట్ ఎయిట్ వెహికల్ కూడా అందుబాటులో లేకుండా ఏ రకంగా నిర్వీర్యం చేసేసారో మనందరం కూడా చూసాము. మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కరోనా వంటి పాండమిక్ సిచ్యువేషన్ కూడా తట్టుకుంటూ ప్రజలకు సంక్షేమ పథకాన్ని కానీ అభివృద్ధిని కానీ రాష్ట్రంలో ఏ రకంగా చూపించారో కూడా మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్ చూసిన తర్వాత ప్రజలకి రాష్ట్రంలో మరింత వైద్య సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీల్ని తీసుకొని వచ్చి ఆయన హయాంలోనే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఐదింట్ల అడ్మిషన్లు కూడా ప్రారంభిస్తే పది కాలేజీలు వివిధ స్టేజీల్లో ఉన్నాయి. ఇది రాష్ట్రం అంతా కూడా తెలుసు. అటువంటిది ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కాలంలో పేదవాడి కోసం ఒక మళ్ళీ మెడికల్ కాలేజీ తీసుకురావాలి, ఒక హాస్పిటల్ కట్టించాలని కూడా లేదు సార్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆయన జ్ఞాపకాలు కూడా ఉండకూడదని చెప్పేసి రాష్ట్రంలో వాటిని కూడా ఏ రకంగా నిర్వీర్యం చేసేయడానికి, వాటి ప్రైవేట్ పరం చేయడానికి కుట్రలు చేస్తా ఉన్నారో కూడా మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం సంక్షేమ పరిపాలన, సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా చేపడుతూ ముందుకు వెళ్ళిందో ఈ రోజు కూడా ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఈ కాలేజీలు, ఎందుకంటే ఈ కాలేజీల వల్ల మరింత వైద్యం అందుబాటులోకి వస్తది. అలాగే పేదింటి నుంచి కూడా పిల్లలు డాక్టర్ చదువులు చదవాలంటే భయపడాల్సిన పరిస్థితి లేదు. ఒకవేళ పొరపాటున ఇవే గనక మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం అయిపోయినట్టుంటే పేదింటి నుంచి కూడా బిడ్డ కనీసం డాక్టర్ చదవాలంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పేదవాళ్ళ తరఫున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
ఏదైతే మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో సుమారుగా ఈ రాష్ట్రంలో కనీవిని ఎరగని రీతిలో ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. శాంక్షన్ చేసి పనులు మొదలెట్టారు. చాలా వరకు వివిధ దశల్లో ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ సగం వరకు అయినాయి, కొన్ని మొదలవుతా మా కొన్ని కొన్ని మధ్య మధ్య మధ్యలో ఉన్నాయి పనులన్నీ కూడా. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలతో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యంతో పేదవాడు కూడా పెద్ద పెద్ద చదువు చదువుకోవాలి, ఒక సాధారణ కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా డాక్టర్ కావాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసి ఆ దిశగా అడుగులు వేశారు. ఇన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్ర చరిత్రలో చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఇవ్వలే. ఈ రోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అవన్నీ కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేశారు, రాజశేఖర గారు చనిపోయిన తర్వాత కానీ, రాజశేఖర గారు ముందు కానీ. కానీ ఏ ముఖ్యమంత్రి మెడికల్ కాలేజ్ ఒక్క మెడికల్ కాలేజ్ ఇచ్చిన సందర్భాలు లేవు. ఆ రోజు రాజశేఖర గారు ఇచ్చారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ పెట్టి కోట్లాది రూపాయలు వెచ్చించి ఆ రోజు శాంక్షన్ చేసి పనులు మొదలెడితే, ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి సంక్షేమ పథకం అమలు చేస్తలేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రారంభించిన పనులు కూడా ఈవేళ పూర్తి కాకుండా